WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, ఈ మధ్య మనం ఎక్కువగా చూస్తున్నాం, ప్రతి ఇంట్లో తాబేలుని పెట్టుకుంటూ ఉన్నారు. చాలా మంది చాలా హ్యాపీగా పెట్టుకుంటున్నారు. దాని గురించి పక్కన పెడితే కొంతమంది పెట్టుకోకూడదు అంటే తాబేలుని పెట్టుకుంటే లైఫ్ స్లో అయిపోతుంది అని కూడా కొంతమంది భావిస్తున్నారు. అసలు ఎందుకు పెట్టుకోవచ్చు, ఎందుకు పెట్టుకోకూడదు? అసలు tabelu ప్రత్యేకత ఏంటి మేడం? ఇంట్లో ఎందుకు పెట్టుకోవచ్చు అంటున్నారు, ఎందుకు పెట్టుకోవద్దు అంటున్నారు?
తాబేలుని ఎప్పుడైనా చూసావు తల్లి? చూసావుగా, జూకి వెళ్ళావుగా, వెరీ గుడ్. తాబేలుకి పైన షెల్ ఉంటుందా?
ఉంటుంది.
Very good. tabelu పైనుంచి కింద పడ్డా తను తన హెడ్ని లోపల తీసేసుకుంటుంది. తనకి తన ప్రొటెక్షన్ స్ట్రాటజీ చాలా బాగా తెలుసు
తాబేలుకి.
తనకి ఇంతెత్తు దెబ్బ కూడా తగలదు. మళ్ళీ తాబేలుకున్న ఆయుష్ ఏ జీవికి లేదు. 150 సంవత్సరాలు మినిమం బతుకుతుంది. 120, 120, 140, 150 ఆ రేంజ్ వేసుకో. ఇంకా ఎక్కువ కూడా ఉన్నవి ఉన్నాయట. నాకు దానికి ఎవిడెన్స్ దొరక్క నేను ఆ నంబర్ చెప్పట్లేదు. 120, 100, 120, 150కి నాకు ఎవిడెన్స్ ఉంది, రైట్? సో అంత ఆయుష్ ఉండే ఆ సింబల్ని నువ్వు పెట్టుకుంటున్నావు అంటే నీకు ఫస్ట్ థాట్ ఏమొస్తుంది? అబ్బా ఎంత అదృష్టవంతమైన జీవి, అంతే కదా.
అంతే.
తర్వాత tabelu కూర్మ అవతారం, విష్ణు అవతారం, విష్ణుమూర్తి tabelu అవతారం ఎత్తారు.
అవును అవును.
ఇవన్నీ మన శాస్త్రాల్లో మన పురాణాల్లో కాపాడడానికి, మనందరినీ ఆ జీవనాధారాన్ని కాపాడడానికి, తర్వాత భూమిని కాపాడడానికి ఆయన కూర్మావతారాన్ని ఎత్తి ఆయన మందార పర్వతానికి బేస్ లాగా ఉండి ఆయన అంత ఇదిగా చేశారు అని అంటే ఎంత స్టెబిలిటీ ఉంది తాబేలుకి. ఇప్పుడు చెప్తల్లి, tabelu ఇంట్లో పెట్టుకుంటే ఏమొస్తాయి? స్టెబిలిటీ, లాంజెవిటీ, అంటే ఆయుష్, స్టెబిలిటీ, స్థిరత్వం,
స్టెబిలిటీ, ఆయుష్, స్థిరత్వం, ఎగ్జాక్ట్ వర్డ్.
స్థిరత్వం. చిన్నప్పుడు కథలు చెప్పే ఉంటారు కదా అమ్మమ్మ తాతయ్య నీకు కూడాను, నాయనమ్మ తాతయ్య, tabelu కుందేలు కథ వినే ఉంటావు కదా, చదువుకుని ఉంటావు కదా, హేర్ అండ్ టాటాయిస్. ఇది కంగారు పడిపోయి పరిగెట్టేసింది. తర్వాత అది రాదులే అని మధ్యలో ధీమాగా ఉంది. ఆ తర్వాత అది నాకు ఏ చీకు చింత లేదు, నేను అక్కడికి కదా వెళ్ళాలి, నేను వెళ్తాను అని చెప్పేసి అది అలా వెళ్తూనే ఉంది. ఇది ఆగిందో లేదో మధ్యలో చెక్ చేయలేదు tabelu. దాని దూరంలో అది వెళ్ళింది. అది ఇంకా నిద్రవుతోంది, ఇది వెళ్ళిపోయింది. దీనికి గెలుపు ఓటమితో సంబంధం లేదు,
సంబంధం లేదు. స్టెబిలిటీ,
స్టెడ్ఫాస్ట్ స్టెబిలిటీ, స్థిరంగా ఒక స్థాయిని నువ్వు చేరుకోవాలి అంటే tabelu. ఆయుష్, స్టెబిలిటీ, స్థిరంగా స్టెబిలిటీ.
స్టెబిలిటీ కూడా మళ్ళీ స్థిరంగా ఉండడం చాలా ఇంపార్టెంట్.
అది కదా ఇంపార్టెంట్.
అదే ఇంపార్టెంట్.
ఏం సాధించామనేది ఇంపార్టెంట్ కాదుగా, అది ఎన్నాళ్ళకి,
అవును, అవును. ఎన్నాళ్ళకి ఈ ప్రాసెస్లో మనం ఎలా ఉన్నాము,
అది మూడునాళ్ళ ముచ్చట అవ్వకూడదు. ఈ ప్రాసెస్లో ఎలా ఉన్నాం, వెరీ గుడ్, అది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింటే. మనం ఏం సాధిస్తున్నాం అంటే తనకి ఏ కాంపిటీషన్ ఉండదు.
అంటే tabelu ఎప్పుడు ఒకేలా ఉంటుంది కదా, ఎప్పుడు ఒకే లైఫ్ ఉంటుంది. లేదు.
అలా గనుక మనం ఉన్నట్లయితే నన్ను ఏ పరిస్థితి ఇంకొకటి చూడండి, ఆ హార్డ్ షెల్, ఆ గట్టి ఆ బాడీ తనది, వర్షం పడినా ఏది పడినా సరే తన్ని మాత్రం ఎఫెక్ట్ చేయదే. నేను కూడా అలాగే అన్ని పక్కకి బ్రష్ ఆఫ్ చేసేసుకుంటూ వెళ్ళిపోతాను.
తట్టుకోగలుగుతాము.
మానసికంగా ఏది తీసుకోను, గుండెకి ఏది తీసుకోను, మెదడుకి ఏం తీసుకోను అనే తత్వాన్ని పెంపొందింపు చేసుకోవడం చాలా కష్టం, చాలా కష్టం.
కష్టం,
అది మాటలతో అనేయడం ఈజీయే, నాకు కష్టమే.
ఈజీ కాదు. అవును, అవును, అవును.
బట్ అది ఏ రోజుకైనా మనం నేర్చుకుంటే దాన్ని చూసి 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 చూసి
ఎంతో కొంత 1% నేర్చుకున్నా చాలు మన మానవ జీవితానికి.
చాలు, అంతే కదా, ఇబ్బంది ఏం లేదు,
సూపర్.
ఆనందంగా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. అయితే చాలా మంది పెట్టుకుంటున్నారు మేడం. తాబేళ్ళు కూడా ఇప్పుడు ఫ్యాన్సీ లాగా రకరకాలు వచ్చేస్తున్నాయి. వెండి వస్తుంది, లేకపోతే సిల్వర్, వెండి సిల్వర్ ఒకటే కదా, కొంచెం బంగారం కలర్లో ఉండే రకరకాలు వస్తున్నాయి, ఇత్తడి వస్తుంది, వస్తున్నాయి.
అంతే. ఇత్తడి వస్తుంది తల్లి, తర్వాత గ్లాస్ వస్తాయి.
సో అట్లాంటివి ఏం పెట్టుకోవాలి అసలు ఇంట్లో పెట్టుకోవాల్సి వస్తాయి?
చూడండి, ఏదైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. గ్లాస్ పెట్టుకోవచ్చు, as long as you treating it well. ఒకరోజు పూజ చేసేసి ఇంకో రోజు మనకి ఏదో కొంచెం మనోభావం దెబ్బతిన్నప్పుడు, అవునా దీని వల్లనే నేను స్లో అయిపోయాను, మన కర్మల మూలాన మనం స్లో అవుతామండి, మన బద్ధకం మూలాన మనం స్లో అవుతాం.
<laughs>
tabelu ఏం చేసింది పాపం, అదా రోజు ఉద్యోగం చేసేది కాదు కదా, అదా రోజు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేది, అదా రోజు పుస్తకం ముందేసుకుని నిద్రపోయేది మనం కదా, అదా రోజు Madhavi లాగా ఆఫీస్లో కూర్చొని నిద్రపోయేది.
<laughs> <laughs> మీరు నిద్రపోతారా?
<laughs> మళ్ళీ మనతో పాటే తిట్టేసుకుంటే మంచిది, అంతేనా?
నో. <laughs>
Very good. So అటువంటివి మనకి ఏ బద్ధకం, మానసిక బద్ధకం ఎప్పుడు మనకు కూడా వస్తుంటుంది, ఇబ్బంది ఏం లేదు, ఒక రోజు స్లో అవుతాం, నేను కూడా స్లో అవుతాను, ఇబ్బంది ఏం లేదు. అటువంటి ఆస్పెక్ట్స్లో ఉన్నప్పుడు మనం మనల్ని చార్జప్ చేసుకుని వెళ్ళిపోవాలి, అంతేకాని ఎటువంటి పరిస్థితుల్లో కూడాను దాన్ని మీరు ఫాస్ట్గా చేసేసుకుంటాం కానివ్వండి, లేకపోతే మీరు అలా చేసుకుంటూ వెళ్ళొచ్చు, అంతేకాని దాన్ని దూషించకుండా ఉండండి.
Okay.
Glass పెట్టుకున్నా పర్లేదు, ఇత్తడి పెట్టుకున్నా పర్లేదు, సిల్వర్ పెట్టుకున్నా పర్లేదు. సిల్వర్ అయితే ఆఫీసెస్లో పెట్టుకోవడం చాలా మంచిదండి, కెరియర్ బూస్ట్ సిల్వర్.
Okay.
పిల్లలు అండ్ లేకపోతే కెరియర్ బూస్ట్కి అయితే బ్లాక్ టర్టిల్ పెట్టుకున్నా మంచిదే, Black colour మెటల్తో కూడా టర్టిల్స్ వస్తాయి, అవైనా పెట్టుకోవచ్చు.
Okay. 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 Okay.
ఇత్తడి పెట్టుకున్నా మంచిదే, Stability.
Okay.
చెక్కతో కూడా వస్తూ ఉంటాయి. కానీ చెక్కతో పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే అది యాంఫీబియన్ కూడా కాబట్టి మీరు వాటర్లో పెట్టకపోయినా పర్లేదు, ఒక హైట్లో పెట్టండి, గ్రౌండ్ మీద మాత్రం పెట్టద్దు.
ఓకే.
ఎప్పుడు కూడా భూమి నుంచి కొంత హైట్లో మాత్రమే పెట్టండి, ఎప్పుడు కూడా భూమి మీద పెట్టేయద్దు.
ఓకే.
అట్లా పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే.
స్టడీ టేబుల్ మీద <laughs> Luck is ours, touch wood.
స్టూడెంట్స్ యా
So study table మీద కూడా పెట్టచ్చు, చక్కగా పెట్టచ్చు.
పెట్టవచ్చు.
అది వాటర్లో కూడా పిల్లలు కూడా రిలాక్సేషన్ ఉంటుందండి, ఓ రకంగా రిలాక్సేషన్ ఉంటుంది.
ఓకే.
కాసేపు దాన్ని చూడడం, కాసేపు దాన్ని ఆడుకోవడం, అదొక నిజమైన జీవిలా ఆడుకోవడం, వాటర్ పోయడం దాని మీద రిలాక్స్ అయిపోతారు, ప్రశాంతంగా ఉంటుంది.
tabelu చూస్తేనే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా మేడం, ఫీల్ చాలా బాగుంటుంది. అలాగే ఏ డైరెక్షన్లో పెట్టుకోవాలి ఇంట్లో పెట్టుకుంటే?
చూడండి, ఎప్పుడూ కూడా నార్త్ నుంచి లోపలికి వచ్చేటట్టు పెట్టుకుంటే మంచిది.
నార్త్ నుంచి లోపలికి వచ్చి.
అంటే తన తోక భాగము తన వెనక భాగము నార్త్ వైపుకు ఉండేటట్టు, తన ముఖము నార్త్ నుంచి లోపలికి వస్తున్నట్టు.
ఓకే.
మాది నార్త్ ఫేసింగ్ కాదండి, మా మెయిన్ డోర్ నార్త్ కాదు, ఇర్రెస్పెక్టివ్, దాంతో సంబంధం లే, నార్త్ నుంచి లోపలికి వస్తున్నట్టుగా పెట్టుకోవాలి
ఓకే. మనం ఏ డైరెక్షన్లోనూ సంబంధం లేదు.
అంతే. మీరు ఏ రూమ్లో పెట్టినా సరే, మీ మెయిన్ డోర్ ఎటుంది, మీకు ఎటుంది, అవన్నీ నాకు అనవసరం,
ఓకే. స్టడీ టేబుల్ మీద పెట్టుకున్న సేమా?
అంతే.
అంతే.
ఏదైనా అంతే, ఉత్తరం వైపు నుంచి లోపలికి వస్తున్నట్టు.
ఓకే. ఓకే.
అప్పుడు ఆటోమేటిక్గా ముఖం సౌత్ వైపుకి వెళ్ళిపోతుంది లేదా ఈస్ట్ వైపుకి వెళ్తుంది, మీరు తిప్పిన దాన్ని బట్టి.
సౌత్ వైపుకి వెళ్తుంది.
తోక మాత్రం ఉత్తరం వైపుకే ఉండాలి, అది చాలా important.
Okay. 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 Okay ma'am. ఖచ్చితంగా తాబేళ్ళు అందరూ పెట్టుకోవచ్చు హ్యాపీగా. నిజంగా అంటే పెట్టుకోకూడదు, స్లో అయిపోతారు అనే దానికి నాకు కరెక్ట్గా వెళ్ళింది. నిజంగా tabelu పెట్టుకుంటే స్లో అయిపోవడం ఏంటి, నిజంగా 1% వచ్చినా మనం హ్యాపీగా బ్రతకొచ్చు లైఫ్.
అంతే కదా, స్టెబిలిటీ, స్టెడ్ఫాస్ట్, స్లోనెస్.
అవును,
ఎందుకంటే తాబేలుని పెట్టుకోవద్దు, పోనీ ఇబ్బంది లేదు, నేనే మిమ్మల్ని ఎదురు ప్రశ్న వేస్తాను.
బెస్ట్ క్వాలిటీస్.
తాబేలుని పెట్టుకోవద్దు, బాగుంది, చాలా సంతోషం. శని మహాదశ వస్తుంది, స్లో అవరా? ఏలినాటి శనులు వస్తాయి, స్లో అవరా? సరే, ఆ టైంలో కూడా డిసిప్లిన్డ్గా ఉండేవాళ్ళు ఉండి చాలా ఫాస్ట్గా చేసుకునే వాళ్ళు ఉంటారు, సంతోషం. కానీ శనీశ్వరుడు తప్పకుండా స్లో, ఆ రిలాక్స్ అండ్ కంటిన్యూ అంటారు ఆయన. నువ్వు సతికిలబడు కంటిన్యూ అనరు, అది మనం అనుకుంటాం. శని వచ్చేసారు మమ్మల్ని ఏదో చేసేసారు అని, ఆయన ఏం చేయరు పాపం, రిలాక్స్ అంటారు. తాతయ్య స్వరూపం అంతే కదా, రిలాక్స్ అంటారు. ఏ స్లో అమ్మా, మరి తాబేలు ఏం చేసింది? సింపుల్ అండి,
tabelu ఖచ్చితంగా ఇంట్లో అందరూ పెట్టుకోవాలి, సంతోషంగా ఉంటాం.
కూర్మావతారంగా భావించి పెట్టుకోండి, అంతేగాని అదేదో మిమ్మల్ని చేసేస్తుంది అలా వద్దు, భయాలొద్దు, దేనికి భయం వద్దు.
అవును. ఈ మధ్య ఇలాంటి సందేహాలు, ఇలాంటి అనుమానాలు ఎక్కువైపోతున్నాయి మేడం చాలా మందికి.
<laughs> చాలా సామాను పెట్టేసుకుంటున్నాం అంతే, మళ్ళీ మనమే కన్ఫ్యూజ్ అయిపోతున్నాం అంతే, తప్పేం లేదు.
అంటే అయిపోతున్నాము, వాళ్ళ ఇంటికి వెళ్ళి అదో చూస్తాము, మనం పెట్టుకుంటాము, ఏదన్నా ఇంట్లో అయితే మళ్ళీ దానివల్ల అయిందేమో, <laughs> ఇట్లాంటివన్నీ
ఎవరో ఇళ్ళకి వెళ్తాము, రైట్ రైట్, దానివల్ల అయిందేమో దీనివల్ల అయిందేమో, రకరకాల మనం మనల్ని కన్ఫ్యూజ్ చేసుకునే ప్రక్రియ అంతేగాని ఎవరో చెప్పటం కాదు, ఎవరో చూడటం కాదు, ఎక్కడో చూడటం కాదు.
అంతే.
ఏది ఇది ఇదదా అదదా అని ఒక సెల్ఫ్ డౌట్ ఎప్పుడైతే మనం పెట్టేసుకుంటాం, ఆ సెల్ఫ్ డౌట్ చాలు మన గ్రోత్ని హ్యాంపర్ చేయడానికి. ఇంకా అంతకంటే ఎక్కువ అక్కర్లేదు కదా.
అంతే అంతే. భక్తి పెరుగుతుంది, హ్యాపీ, బట్ డౌట్స్ కూడా ఎక్కువ పెరిగిపోతున్నాయి.
<laughs> ఎక్కువ ఆలోచించొద్దు.
ఎక్కువ ఆలోచించొద్దు, కాంప్లికేటెడ్ అస్సలు వద్దు. నమస్తే.
నమస్తే.